విజయవాడలోని కెబిఎన్ కళాశాల కంప్యూటర్ సైన్స్ అండ్ అప్లికేషన్ విభాగం ఆధ్వర్యంలో నక్ష ఫౌండేషన్ సౌజన్యంతో సైబర్ సెక్యూరిటీపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చాలా మంది తెలుసో తెలియకో, నిర్లక్ష్యంగానో సామాజిక మాధ్యమాలను వినియోగిస్తున్నారని, అనేక మంది జీవితాలపై, సమాజంపై, ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతుందన్నారు. సాంకేతికతను బాధ్యతగా, పరిమితంగా వినియోగించాలన్నారు. సమాజంలో మానవత్వం, మానవ మేధస్సు అనేది చాలా ముఖ్యమని, మానవ మేధస్సును సరిగ్గా వినియోగిస్తే, నైతిక విలువలు కలిగి ఉంటే సాంకేతికతను కూడా మంచికి వినియోగించవచ్చన్నారు.
విజిట్ చేయండి. Next, just quickly go through how to report one nine three zero. ఎంతమంది విన్నారు? Next next one nine one nine three zero, it's a toll free number.
Cyber crime DCP Krishna Prasanna మాట్లాడుతూ విద్యార్థులు, యువత కూడా సైబర్ క్రైమ్ బారిన పడుతున్నారని, అందుకని విద్యా సంస్థలో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు.
Or జనరల్గా వన్ నైన్ త్రీ జీరో ఏమైనా బిజీ ఉంటే you can write down W W dot cyber crime dot gov dot in. It's
పంతొమ్మిది ముప్పై portal, N C R P W W W C Y B E R C R I M E dot G O V in లో కనీసం రోజుకు నాలుగు సైబర్ క్రైమ్ ఫిర్యాదులు వస్తున్నాయని తెలిపారు. డిసెంబర్ నెలతో పోలిస్తే జనవరి నెలలో కేసులు తగ్గాయని, ప్రజల్లో సైబర్ క్రైమ్ పట్ల అవగాహన కల్పించేందుకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నామని అన్నారు. ఎన్టీఆర్ పోలీస్ డాట్ ఇన్ వెబ్సైట్ను రూపొందించామని, అందులో సైబర్ సురక్ష యాప్ ఉందని తెలిపారు. Investment frauds, digital arrest, O T P frauds ఎక్కువగా జరుగుతున్నాయని, ఎలా చేస్తున్నారనేది అందులో వివరించడం జరిగిందన్నారు. బ్యాంక్ ఉద్యోగులకు కూడా అవగాహన కల్పించామని చెప్పారు. నక్ష ఫౌండేషన్ వ్యవస్థాపకులు, సహా వ్యవస్థాపకులు, సౌత్ కో కోఆర్డినేటర్ దారా కరుణశ్రీ మాట్లాడుతూ సైబర్ మోసాలకు గురైతే పంతొమ్మిది ముప్పైకు ఫోన్ చేస్తే కేసు ఫైల్ చేస్తారన్నారు. సైబర్ మోసగాళ్లు యువత, సీనియర్ సిటిజన్లు లక్ష్యంగా పెట్టుకుని ఎక్కువగా మోసాలు చేస్తున్నారని తెలిపారు. సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో నక్ష ఫౌండేషన్ founder advisor Rishi Singh, co founder Rashi Badia, south zonal coordinator Yashasvi Ravindra, K B N college secretary Tunuguntla Srinivas, A O doctor V Narayanarao, principal Krishnaveni తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
somebody else అనుకుంటారా? Is it known person అనుకుంటారు? వాట్సాప్ అకౌంట్ నోన్ పర్సన్ అనుకుంటారు. So he'll be sending to the contacts of your phone to send money. నేను ఇక్కడ అర్జెంట్ పనిలో ఉన్నాను, నాకు ఇప్పుడు మనీ లేదు, so you send me fifty thousand, you send me. ఒక మన దగ్గర ఎన్ని ఉంటాయి? ఒక త్రీ హండ్రెడ్ అయినా ఉండవా contacts? Three hundred into fifty thousand వేసుకోండి, లేదా త్రీ హండ్రెడ్ ఇంటూ ల్యాక్ వేసుకోండి. So he'll be extracting. కొంతమంది డౌట్ వచ్చిన వాళ్ళు, తెలివైన వాళ్ళు, they will be cautioning you. Otherwise they will be sending money, thereby he'll be making money. So అది తీసుకోవాలంటే ఏంటి code? In order to check, in order to de to cancel this call forwarding also there is hash hash two two something ఉంది. I give you that. Vast cyber crime awareness meetings. Next, people అని చెప్పి ఎంప్లాయీస్, సీనియర్ సిటిజన్స్, Unemployees and job కోసం వచ్చే వాళ్ళు, వర్కింగ్ ఉమెన్, వీళ్ళందరూ కూడాను టార్గెట్ చేసాం. Group wise we are providing cyber awareness. Students are also part of it. So next, they'll be going to the banks to deposit money or to transfer money into the current account. Digital arrest లో జనరల్గా ఏం జరుగుతుందని అంటే, from the savings account the amount will be sent to the current account, because no fraudster will open a savings account, he will always open a current account. So current account కి వెళ్తుంది కాబట్టి if the huge amount is huge, we have advised the banks to intimate us or to stop such type of transactions. So దానికి విరివిగా బ్యాంకర్స్ తో మీటింగ్ పెట్టాము. Next, this we have launch cyber Suraksha అని ఒకటి లాంచ్ చేశారు సిపి సార్. నెక్స్ట్, సైబర్ సురక్ష యాప్ లో భాగంగా we went to banks and we have created awareness. Next,
ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా నా.
citizens from digital arrest, investment fraud and other frauds. అది ఎలా చేసాం అనేది నేను జస్ట్ షోకేస్ చేస్తాను. Can anybody come or just shall I show? Where is Banu? That website and uh, you make your parents, you promise me please, this is uh, for your safety and security that we have designed this. You ask your parents or relatives or anybody, uh, anyone, any known person, anyone uh, who is known to you to go through this app. N T R police dot in పైన చూడండి, ఎన్టీఆర్ పోలీస్, మళ్ళీ ఎంటర్ చేయి, ఎన్టీఆర్ పోలీస్ డాట్ ఇన్ చేస్తే ఇది కమిషనరేట్ది. కిందకి స్క్రోల్ చేయి. There is a bot also. If you have any queries with regard to cyber crime, you can just ask. It's just like a chat G P T. It's a bot we have uh, uh, put. Click చేయి. సో ఇక్కడ ఏం కనిపిస్తున్నాయి మీకు? భరత్, ఏం కనిపిస్తుంది?
Digital arrest, investment frauds, other cyber.
Other cyber frauds. Kalyan, ఒకసారి రా ఇటు. అక్కడికి వెళ్తావా లేకపోతే? This is unique, you can just see a code is generated a code is generated. This is unique to that phone number. So ఒకసారి ఇది స్టేట్మెంట్స్ చదివిన తర్వాత you will be aware that so and so things happen in digital arrest. Likewise, we have designed for investment frauds. Likewise, for other frauds also we have designed. So ఇది అయిన తర్వాత you will get some you will gain some awareness. So ఇది ఒకసారి, so ask your parents to go through this test so that they'll gain some knowledge with regard to cybercrime and they'll safeguard their money and they'll safeguard themselves from uh, such cyber crimes. So if there are any questions, I am ready to take. Otherwise, we'll close it. Huh? Is a person who has uh, used students like you. First of all, to tell you, this was designed by the uh, domain expertise was given by us, but the app, this app was developed by students like you. కూర్చోండి స్టూడెంట్, మేము తయారు చేయడం జరిగింది. నెక్స్ట్ చూడండి, second, no one threaten me stating that my phone number is linked to any anti social or illegal activities. So it has turned green. Automatically it will turn green and it will go to the second. Next, Next third క్వశ్చన్కి వెళ్ళింది. Third, no one threatened me saying that SIM cards, passports, laptop, narcotic substances or other prohibited items are being sent abroad in my name through courier. అయిపోయింది. అయిన తర్వాత it will go to the fourth fourth one. No one told me that I have been placed under digital arrest, nor threatened me that sharing this information with anyone would be offense under the Official Secrets Act. I told you, no? It will go to the second, next one. No one threatened me stating that my phone number or Aadhaar number was found with persons arrested in antisocial activities. No one pressurized me to transfer money in order to release from any so from the so-called digital arrest case. The person with whom I conducted bank transaction. No one contacted me via video call claiming to be from C B I, Customs, E D, Enforcement Directorate, E D and E D or the police and threatened me. No.
ఎవరైనా సరే వాళ్ళ టార్గెట్ ఏంటంటే వాళ్ళది ఎవరైనా సరే ఈజీగా బోల్తా పడిస్తారు. అండ్ రీసెంట్గా ఐపీఎస్ ఆఫీసర్ గురించి ఏమైనా ఐడియా ఉందా మీకు? రీసెంట్గా ఒక కేసు వచ్చింది జనవరిలోనే, ఫెస్టివల్ అప్పుడు. ఐడియా ఉందా? మన మాజీ ఐపీఎస్ ఆఫీసర్ జేడి లక్ష్మీనారాయణ గారు మిస్సెస్ ఊర్మిళ గారు, విన్నారా? చదవలేదు. రీసెంట్గా ఆవిడ సైబర్ క్రైమ్లో కూడా మోసపోయారు. దాదాపుగా
అవుంది.
డిసెంబర్లో స్టార్ట్ అయిన, అంటే యాక్చువల్గా నవంబర్లో, నవంబర్ ఇరవై ఐదో తారీఖు ఒక ట్రేడ్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో ఆవిడకి వచ్చి ఆవిడ బాగా ఇన్స్పైర్ చేసింది ఆ group.
షార్ట్లు తీసావా? కూర్చున్నప్పుడు ఏసీపీ మేడం కూర్చున్నప్పుడు
So she join in that group.
dash తీసావా? ముందు నుంచి ఉన్నావా?
I P S officer గారు మిసెస్, ఎంత నాలెడ్జ్ ఉంటుంది.
ఇప్పుడే వచ్చావా? అవును, తీయలేదు కాబట్టి ఏసీపీ మేడం
బట్ ఎవరికైనా సరే మనీ అంటే ఆశ, అత్యాశ.
ఆమె కూడా ఆమె కూడా.
ఇప్పుడు ఏంటంటే ఈజీగా మనం మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలనే దాని మీదే మనం అందరం వర్క్ చేస్తున్నాం, అవునా? అందరూ కూడా చాలా మంది మనీ ఎలా బాగా ఫాస్ట్గా ఎలా వచ్చేస్తుందని ఆలోచిస్తున్నారు. ఎక్కువగా ఆలోచించే స్టూడెంట్స్ ఆ విషయంలో. ఏం చేశారు? గ్రూప్లో యాడ్ చేశారు. గ్రూప్లో యాడ్ చేశాక ఏం చెప్పారంటే, జస్ట్ ఒక అమౌంట్ విత్ ఇన్ వన్ మంత్లో, అది వన్ డేలో టూ డేస్లో డబుల్ అయిపోతుంది, త్రిబుల్ అయిపోతుంది, టెన్ టైమ్స్ పెరిగిపోతుందని ఒక గ్రూప్లో యాడ్ చేశారు. మేడం యాడ్ అయ్యారు. ఏం జరిగింది?
ఫస్ట్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టించారు, కోటి రూపాయలు పెట్టించారు. తర్వాత రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు లాస్ట్ మేడం దగ్గర డబ్బులు అయిపోతే గోల్డ్ కూడా తాకట్టు పెట్టి మరీ తీసుకొచ్చి దాంట్లో పెట్టారు. డబ్బులు దాంట్లో కనిపిస్తున్నాయి, కోట్లలో డబ్బులు కనిపిస్తున్నాయి స్క్రీన్ మీద. సరే, డబ్బులు బాగా ప్రాఫిట్ కనిపించింది, ఏం చేసుకుంటాం? లేడీస్ అయినా జెంట్స్ అయినా, ముందు లేడీస్ ఎక్కువ ఆశ ఉంటుందిలే, ఏం చేస్తారు?
फाउंडेशन है नक्श फाउंडेशन। नक्श फाउंडेशन का हमारे एस्टेब्लिशमेंट का सिर्फ एक पर्पस था, that was the legal aid, providing legal aid to the community people और those who are in need. जब हमने नक्श फाउंडेशन के लीगल एड की एक्टिविटीज हम कर रहे थे दिल्ली में, जयपुर में एंड अदर सिटीज में, वहां पर हमें ये मिला कि साइबर क्राइम भी एक बहुत बड़ा इशू है एंड हम उसको लीगल एड की एक्टिविटीज में कवर नहीं कर सकते। That is why we decided to start another project, that is Project Cyber Shield, जिसमें हमारा mainly focus cyber crime awareness का होता है एंड उसके साथ साथ we used to provide legal aid as well for the cyber crime, cyber victims as well. So currently under Naksh Foundation we are working on two projects. That is, one project is the legal aid project, that is Project Saksham we call it. We have around fifteen hundred volunteers working in a six states. And in under Project Cyber Shield we have around six hundred volunteers, those who are working for the cyber crime awareness and providing legal aid in the cyber crime field. Uh, as of now, for the cyber crime, we are working in a four state. Uh, first is our Delhi is the prime one. Jaipur we are working. We are working in a Mumbai as well, and we are working in a N T R district, Andhra Pradesh. And Yashaswini is handling our uh, South Zone team and uh, team of uh, you can say Andhra Pradesh and N T R. Okay, thank you. Thank you, sir. My name is Rishabh, Advocate Rishabh sir.
Uh, works in the four states, as Rishabh said, and uh, basically in N T R district we are working uh, with different colleges and with different schools, and the collectorate also support us a lot, and uh, and Yashaswini handling our South Zone, and the uh, Karuna ma'am is handling our South Zone as an advisor for the Project Cyber Shield and Naksh Foundation.
కాలేజ్లో సైబర్ సెక్యూరిటీ మీద ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశాము నక్ష ఫౌండేషన్ తరఫున. Naksh Foundation founder and co founder, I'm the south coordinator and south Yashaswini. So ఈ రోజు ఇక్కడ కెబిఎన్ కాలేజ్ చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. మరి ఈ రోజు మన కలెక్టర్ లక్ష్మీషా గారు అండ్ డిపిసి మ్యామ్ లక్ష్మి గారు అందరూ వచ్చి ఇక్కడ చాలా బాగా గైడ్ చేశారు. ఇక్కడ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ పెట్టి మరి స్టూడెంట్స్ అందరికీ కూడా బాగా ఎడ్యుకేట్ చేశారు. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్ లో అందరూ కూడా సైబర్ ప్రాబ్లమ్స్ లో ఇరుక్కుంటున్నారు, సైబర్ నేరగాళ్ళు ఎక్కువైపోయారు. సో దానికి సంబంధించి ఈ రోజున సెషన్ చాలా బాగా జరిగింది. స్టూడెంట్స్ అందరూ కూడా చాలా బాగా చక్కగా విని దీని గురించి అర్థం చేసుకుని అన్ని నోట్ చేసుకున్నారు. సో ఏంటంటే అందరికీ తెలియాల్సింది, సైబర్ సంబంధించిన ఏదైనా ప్రాబ్లంలో కనుక మనం ఇబ్బందుల్లో పడితే కనుక వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కనుక చెప్తే దాన్ని కేసు అనేది ఫైల్ చేసి దాని ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. చాలా మంది ఏంటంటే మనం ఏదైనా సరే ఒక ఇబ్బందుల్లో పడినప్పుడు ఫోన్ చేసి హెరాస్ చేస్తుంటారు కొంతమంది. వాళ్ళు ఏంటంటే మీరు ఒకసారి అయితే దగ్గర దగ్గర సెవెంటీ టూ అవర్స్ ఒక ఫ్రాడ్ అన్నమాట. సెవెంటీ టూ అవర్స్ కంటిన్యూస్ గా ఒక ఫోన్ ని కంటిన్యూస్ గా వీడియో కాల్ లోనే ఉండమని చెప్పేసి చాలా ఫ్రాడ్ చేశారు. సెవెంటీ టూ అవర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో కూడా స్పెండ్ చేయకుండా అంత పానిక్ అయిపోయి, అంటే అంత ఇన్వెస్టిగేట్ చేశారన్నమాట. అంటే వాళ్ళ గురించి బాగా తెలుసుకుని ఈ సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తారంటే మన ఫ్యామిలీ కంటే వాళ్ళు ఎక్కువ తెలుసుకుంటారు. అప్పుడు వీళ్ళు సైబర్ నేరగాళ్ళు వీళ్ళ గురించి తెలుసుకుని వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఎలా రాబట్టాలి, ఎన్ని క్రోర్స్ ఆఫ్ రూపీస్ హైయెస్ట్ ఇందాక మేడం చెప్పారు, ఒకరి దగ్గర నుంచి nearly forty two crores of rupees కూడా ఒకరి దగ్గర నుంచి కూడా హైయెస్ట్ ఇప్పుడు ఇండియాలో కలెక్ట్ చేశారు. సో సైబర్ ఈవెన్ మీకు తెలుసు కదా అందరికి, మనకి ఐపీఎస్ జేడి లక్ష్మీనారాయణరావు గారు మిసెస్ కూడా ఊర్మిళ గారు రీసెంట్ గా ఈ three two point three eight crores కూడా ఆవిడ ఒక ట్రేడింగ్ సంబంధించిన యాప్ లో జాయిన్ అయ్యి ఆవిడ ట్రేడింగ్ సంబంధించి కూడా ఒక స్క్రీన్ మీద ఆవిడ ప్రాఫిట్ చూసుకున్నారు. బట్ దీంట్లో కూడా ఆవిడ ఇరుక్కుని డబ్బుల్ని పోగొట్టుకున్నారు. నిన్నే హైదరాబాద్ లో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకడు వెస్ట్ బెంగాల్ అండ్ బీహార్ నుంచి వాళ్ళని అరెస్ట్ చేశారు. సో ఇలా పెద్ద పెద్ద వాళ్ళే చాలా మంది ఇబ్బందులు ఆ, పడుతున్నారు. వీళ్ళు ఎక్కువ టార్గెట్ చేసేది ఏంటంటే ట్వంటీ ఇయర్స్ నుంచి స్టూడెంట్స్ ని, తర్వాత సీనియర్ సిటిజన్స్ ని. ఈవెన్ మనకి పద్మభూషణ్ eighty two years Padma Bhushan వచ్చిన ఆయన ten thousand five hundred crores కంపెనీకి చైర్మన్, ఈయన్ని కూడా సైబర్ క్రైమ్ లో ఇరికించారు. దాదాపుగా రెండు రోజుల్లో సెవెన్ క్రోర్స్ ఆఫ్ రూపీస్ ని ఆయన పోగొట్టుకున్నారు. పద్మభూషణ్ ని కూడా వాళ్ళు టార్గెట్ చేశారు. సో వీళ్ళు టార్గెట్ చేసేది ఏంటంటే వీళ్ళు వాళ్ళని ఉండదు, ఎవరైతే పానిక్ గా ఫీల్ అయ్యి మనీ వెంటనే వాళ్ళకి చేతుల్లోకి వస్తాయో అలాంటి వాళ్ళని వీళ్ళు టార్గెట్ చేసుకుంటారు. ఫస్ట్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తారు. ఆ, ఇంకా మనకి చాలా యాప్స్ కూడా వస్తున్నాయి. ఈ యాప్స్ మీరు డౌన్లోడ్ చేసుకోండి, మీకు ఫ్రీగా ఇవి చేస్తాం అవి చేస్తామని. ఫస్ట్ ఏం చేస్తారంటే మీకు జాయిన్ అవ్వండి, మీకు డబ్బులు ఇస్తామని ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీకు కొత్తగా ఒక యాప్ వచ్చింది. దానిలో వాళ్ళు జాయిన్ అయినాక ఫోర్ హండ్రెడ్ రూపీస్ మన అకౌంట్ లోకి పంపిస్తున్నారు. ఈ పంపించాక ఏం చేస్తారు, తర్వాత స్క్రీన్ మీద కనిపిస్తుంది మీకు, ఒకరిని జాయిన్ చేయండి మీ అమౌంట్ డబుల్ అవుతుంది అంటారు, ఎయిట్ హండ్రెడ్ అవుతుంది. ఎయిట్ హండ్రెడ్ తర్వాత మీరు ఒక థౌసండ్ రూపీస్ వేయండి, ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ మీకు వస్తాయి అంటారు. సో థౌసండ్ రూపీస్ వీళ్ళు వేస్తారు, ఫైవ్ థౌసండ్ రూపీస్ వీళ్ళ అకౌంట్ లో కనిపిస్తాయి, స్క్రీన్ మీద కనిపిస్తాయి, అకౌంట్ లోకి రావు. అప్పుడు మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు, అకౌంట్ లోకి ఆహా నాకు థౌసండ్ ఫైవ్ థౌసండ్ వచ్చినాయి అని చెప్పేసి జరిగింది అనమాట, రీసెంట్ గా జరిగింది. సో అలాగా వాళ్ళు టెన్ థౌసండ్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. తర్వాత టెన్ థౌసండ్ తర్వాత ల్యాక్స్ లోకి వెళ్తున్నారు. ల్యాక్స్ లోకి వెళ్ళాక వాట్సాప్ బ్లాక్ అయిపోతుంది, వాళ్ళు ఎవరు మనకి కమ్యూనికేట్ అవ్వరు. సో ఇలా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. సో ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఉండటం కోసమే ఈ రోజు ఇక్కడ అవేర్నెస్ సెమినార్, సైబర్ సెక్యూరిటీ మీద అవేర్నెస్ సెమినార్ అనేది జరిగింది. Thank you.
I'm Shishwini, Project Cyber Shield South Zonal Coordinator. And cyber crime అది వచ్చేసి పిల్లలకి, పెద్దవాళ్ళకి అలా ఏం లేదండి. అది అందరికీ ఒక ప్రాబ్లమే. సో మన సేఫ్టీ మెజర్ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే టు బీ అవేర్. మనమందరం ఒక అవగాహన పొందాలి సైబర్ క్రైమ్ గురించి. That's the first step. అది మనం అడ్డుకట్ట వేయగలం సైబర్ నేరగాళ్ళకి ఆర్ సైబర్ క్రైమ్స్ కి కూడా. So just be aware and support Project Cyber Shield in N T R district. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.